Welcome to Nandigama T V. నా పేరు శ్రేయ.
వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం నందిగామ పట్టణంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీ ప్రభుత్వ విప్, నందిగామ శాసనసభ్యురాలు tangirala Sowmya అమ్మవారికి పట్టువస్త్రాలు అధికారికంగా సమర్పించారు. అనంతరం పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ పాలకవర్గ కమిటీ అధ్యక్షులు చవట నాగేశ్వరరావు మాట్లాడుతూ, అమ్మవారి ఆలయంలో జరిగే ప్రతి కార్యక్రమాన్ని ఎంతో భక్తిశ్రద్ధలతో నిర్వహిస్తున్నామని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారని తెలిపారు. పెనుగొండను వాసవి పెనుగొండగా నామకరణం చేయడం ఆనందంగా ఉందని అన్నారు. మాజీ అధ్యక్షులు మారం వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, వాసవి అమ్మవారి వేడుకలను ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు.
మాతా మహారాజ్ఞి.
మనం కోరిన వెంటనే మరి ఇటువంటి ఈ కార్యక్రమాన్ని అధికారికంగా చేస్తూ, అలాగే మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు పెనుగొండ వెళ్ళి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. అలాగే మన ఎమ్మెల్యే గారు అయినటువంటి tangirala Sowmya గారు కూడా ఈరోజు వచ్చి మరి మన అమ్మవారి గుడికి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. మరి మనకి ఇటువంటి కార్య ఈ కార్యక్రమాన్ని అధికారికంగా చేసినందుకు ఆ కూటమి ప్రభుత్వానికి, నాయకులకు కూడా మనకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మన ఆలయం తరపున, మన కమిటీ తరపున, మన మహిళా సోదరి మనంతా కూడా తెలిసి తెలియజేసుకున్నాం. మీ యొక్క కరతాళ ధ్వనులతో ఈ కార్యక్రమాన్ని మనకి ఈ విధంగా ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు మరి అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా మన అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మాతా మహారాజ్ఞికి.
జై వాసవి, జై జై వాసవి. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి శ్రీచక్ర మందిరం సుమారు ఇరవై ఐదు సంవత్సరాలైంది స్థాపించి దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల సహాయ సహకారంతో శ్రావణ మాసము ఆత్మార్పణ, అమ్మవారి పుట్టినరోజు, తర్వాత దసరా బాగా ఇక్కడ మన గుళ్ళో బాగా జరుగును. జై వాసవి.
శ్రీ కన్యకా పరమేశ్వరి దేవి శ్రీచక్ర మందిరం, శ్రీపురం, నందిగామ. మరి ఈ ఆలయంలో గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ గుళ్ళో జరగాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా దసరా శ్రావణ మాస ఉత్సవాలు, అలాగే అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం, అమ్మవారి జయంతి, మరి ఈ విధంగా అనేక రకాల వార్షికోత్సవాలు, ఇలా అనేక రకాల కార్యక్రమాలు కూడా భక్తుల సహాయ సహకారాలతో మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి దినదిన ప్రవర్ధమానంగా అన్ని కార్యక్రమాలు ఇక్కడ శాస్త్రోక్తంగా కూడా మనం ఏర్పాటు చేసి అందరి యొక్క మన్ననలు పొందుతూ మరి ఈ గుడి అభివృద్ధికి తోడ్పడుతున్నారు. అలాగే ఈసారి ముఖ్యంగా ఏంటంటే ఈ వాసవి అమ్ కన్యకా పరమేశ్వరి దేవి ఆత్మార్పణ దినోత్సవాన్ని మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా ఒక పండగలాగా మనం నిర్వహించుకోవడానికి మన కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. మరి చాలా సంతోషం. మరి ఈరోజు ఆ అమ్మవారి గుడికి మన ఎమ్మెల్యే గారు వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు కూడా సమర్పించారు. మరి ఈ విధంగా మన పెండుగొండలో కూడా మన ప్రియ నాయకులు ప్రియమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు పోయిన సంవత్సరం ఉండి మన అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అలాగే ఈసారి దావోస్లో ఉండటం వల్ల మన నిమ్మల రామానాయుడు గారు పెనుగొండ క్షేత్రానికి వెళ్ళి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు. మరి మన కార్యక్రమాలని మనం కోరిన వెంటనే అధికారికంగా ఒక పండగనిగా పండగ దినంలాగా అన్ని పండగలు ఎలాగో మన ఈ అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం పండగలాగా నిర్వ మరి అధికారికంగా ప్రకటించినందుకు ప్రభుత్వానికి కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ గుడిలో అన్ని రకాల కార్యక్రమాలకు కూడా సహాయ సహకారాలు అందించి మన గుడికి అనేక రకాలుగా అభివృద్ధికి తోడ్పడుతున్నటువంటి మన నందిగామ ప్రజలందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మనందరికీ కూడా ఈ అమ్మవారి ఆశీస్సులు కలుగజేయాలని మనస్ఫూర్తిగా మన కమిటీ తరపున మన ఆలయం తరపున కోరుచున్నాం. జై వాసవాంబ.
జై జై వాసవాంబ.
జై వాసవాంబ.
జై జై వాసవాంబ.
జై. ఈరోజు సాయంత్రం మరి ఐదు గంటలకి మన అమ్మ మన మహిళా సోదరి మండలంతా కూడా బోనాలు తీసుకొని వచ్చి అమ్మవారికి సమర్పించి ఊరేగింపు గ్రామోత్సవం జరుపుకుంటూ తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. అలాగే ఈ గత ఇరవై మూడు సంవత్సరాలు కూడా మనకి ఇక్కడ అమ్మవారి గుడి ముందు నిప్పుల గుండం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మొదటగా అమ్మవారి వెండి విగ్రహం ఉంటుంది. మన ఊళ్ళో ఉత్సాహవంతులు అర్చకుల స్వాములు వారు ఆ వెండి విగ్రహాన్ని తీసుకొని మొదటగా నిప్పుల గుండంలో ప్రవేశం చేసి నిప్పుల గుండంలో మూడు సార్లు నడవడం జరుగుతుంది. తర్వాత భక్తులంతా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఆ నిప్పుల గుండంలో నడిచి అమ్మవారికి ప్రతి సంవత్సరం కృపాపాత్రులు అవుతున్నారు. అలాగే అనంతరం కూడా మంత్రపుష్పం, తీర్థప్రసాద వినియోగాలు జరుగుతాయి. అమ్మవారికి నవవిధ దివ్యహారతులు ఇవ్వటం జరుగుతుంది. మరి ఇటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా ప్రజలంతా పాల్గొని మరి ఈ కార్యక్రమాలన్నీ జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.